నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు తెలియదా? ఆయన రాజకీయాల్లో పిల్లబచ్చానా? ఆయనకి మనం రాజకీయాలు నేర్పాలా? నిన్న సోషల్ మీడియాలో ఒక వార్త అయితే విచ్చలవిడిగా సర్క్యులేట్ అయింది. జనసేన పార్టీకి అరవై నాలుగు సీట్లు కావాలి, రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ ఉండాలి అనేది ఈ వార్త యొక్క ఉద్దేశం. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి తెలియదా? ఏం లేదు, ఇప్పుడు కొన్ని కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కావచ్చు, చాలా వెబ్సైట్లలో కావచ్చు, ఒక విషయాన్ని అయితే స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేయడం కోసం అని చెప్పేసి కొంతమంది చేయడం అయితే జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటి? జనసేన పార్టీకి అరవై నాలుగు సీట్లు, మొన్నంతనేమో ఏబిఎన్ వచ్చేసి ముప్పై సీట్లు, ముప్పై ఐదు సీట్లు, పాతిక సీట్లు, పదిహేడు సీట్లు అంటూ వాళ్ళు రాస్తున్నారు. ఇంకో పక్కేమో జనసేన పార్టీకి అరవై నాలుగు సీట్లు అంటూ సోషల్ మీడియాలో గిరా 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 తిప్పుతున్నారు. దీంట్లో ఏది నిజం ఉంది, ఏది అబద్ధం ఉంది? అటు పక్క నుంచి టీడీపీ పార్టీకి అనుబంధంగా ఉండేటటువంటి ఏబిఎన్ నిజం చెప్పాలనుకుంటుందా, లేదంటే ఇటు పక్క నుంచి వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి అరవై నాలుగు సీట్లు ఆ నిజం చెప్పాలనుకుంటున్నారా? మళ్ళీ పైగా రెండేళ్ల పాటు సీఎం పదవి. ఇక్కడ విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నాడు? ప్రజల్లోకి వెళ్ళండి, జనాన్ని కలవండి, మా పార్టీ ఓటేమని అడగండి, సిద్ధాంతాలు ప్రజల్లో తీసుకెళ్ళాలని చెప్తే జనసేనకి పది సీట్లు అంట, పదిహేను సీట్లు అంట, పాతిక సీట్లు అంట, ఇరవై సీట్లు అంట, ఎవడికి కావాలి ఇదంతా? పవన్ కళ్యాణ్ చెప్తాడు కదా బయటకు వచ్చి, ఇదే ముసుగులో గుద్దులాట దాచుకునేవారం కాదు కదా. బయటకు వస్తాడు, బయటకు వచ్చిన తర్వాత ఇన్ని సీట్లలో పోటీ చేస్తున్నామని చెప్తున్నాడు. చెప్పిన నేపథ్యంలో అప్పుడు మనం ఎలా గెలిపించాలి, ఏం చేయాలి, ఎంత మన విన్నింగ్ స్ట్రైక్ రేట్ ఎంత ఉండాలనే దానిపై కదా మనం ఆలోచన చేయాల్సింది. పది సీట్లలో నిలబెడితే పది సీట్లు పక్కాగా గెలిచి మనం ఇవ్వాలి కదా, అంతే తప్ప అరవై నాలుగు సీట్లు ఇస్తే పది సీట్లు గెలిచి యాభై నాలుగు సీట్లు ఓడిపోతే దాని పెద్ద ఉపయోగమే ఉంది. రేపు అరవై నాలుగు సీట్లు తీసుకుంటాం కదనట్లేదు, తీసుకున్న తర్వాత దాంట్లో కేవలం ఐదు పది సీట్లే గెలిచి మిగిలిన ఓడిపోతే పరిస్థితి ఎలా ఉంటాయి, దాని గురించి ఆలోచించండి ముందు అనేది జనసేన పార్టీ యొక్క తలలు పండిన విశ్లేషకులు మాట్లాడేటటువంటి మాటలు. అరవై నాలుగు సీట్ల, ముప్పై నాలుగు సీట్లు, యాభై నాలుగు సీట్ల పవన్ కళ్యాణ్ చూసుకుంటాడయా? సీఎం పదవి విషయంలో పవన్ కళ్యాణ్ చూసుకుంటాడు, ఆయన రాజకీయ చర్చలు ఆయన చేసుకుంటాడు, మీకెందుకు ఇంత అనేది తెరపైకి వస్తున్నటువంటి విషయం. అదేవిధంగా అటుపక్క నుంచి మన ఏబిఎన్కి సంబంధించి కూడా నిన్నంతా జనసేన పార్టీ కార్యకర్తలు ఒకంత అసహనంతో ఉన్నారు. రీజన్ ఏంటంటే, ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు, ఏం చెప్పాలనుకుంటున్నారు కార్యకర్తలకి? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి మాట్లాడతారు కదా ఇన్ని సీట్లో పోటీ చేస్తామని. వేటు ఎస్ఎంఎస్ లో ఒకటైతే వచ్చింది, సర్క్యులేట్ అవుతుంది, జనసేనకు అరవై నాలుగు సీట్లు, రెండేళ్ళు సీఎం పదవిని. టీడీపీ జనసేన సీట్ల పంపకాలు దాదాపు ఖరారైనట్టు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ తో రెండు రోజుల పాటు చర్చల తర్వాత జనసేన అరవై నాలుగు సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు అంగీకరించారు. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ రెండేళ్లు ముఖ్యమంత్రి పదవి చేపట్టనున్నారు. శుక్రవారం ఇరు పార్టీలు అధికారికంగా ప్రకటించనున్నాయి. చంద్రబాబు నిర్ణయాన్ని లోకేష్ వ్యతిరేకిస్తున్నాడని, అందుకే చర్చలకు లోకేష్ ను దూరంగా ఉంచాలని జనసేన టీడీపీ పార్టీలో చర్చించుకుంటున్నారని చెప్పేసి వార్త యొక్క సారాంశం. ఇది సారాంశం. అసలు నిజంగా అరవై నాలుగు సీట్లు అనేది అక్కడికి వెళ్ళింది ఇద్దరు వ్యక్తులే, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరు తప్ప మూడో వ్యక్తి అక్కడ మనిషి కనిపించలా. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా సోలోగా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళారు కార్ని. మరి అలాంటప్పుడు అరవై నాలుగు సీట్లు అని, యాభై నాలుగు సీట్లు, ముప్పై నాలుగు ఎవరు చెప్పారు? పవన్ కళ్యాణ్ ఎక్కడే చెప్పలా, చంద్రబాబు నాయుడు ఎక్కడే చెప్పలా. కానీ ఈ ఈ ఈ పొగ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఈ సెగ ఎక్కడి నుంచి వేస్తున్నారు అనేది అర్థం కానటువంటి విషయం. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ చెప్తారు అప్పటి వరకు ఆగండి, చంద్రబాబు నాయుడు చెప్తారు అప్పటి వరకు ఆగండి, ఆ తర్వాత మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు. ఫైనల్ గా చెప్పేది ఏంటంటే పది ఇచ్చినా, పాతికి ఇచ్చినా, ముప్పై ఇచ్చినా, అరవై ఇచ్చినా, అరవై ఇస్తే అరవై సీట్లు గెలిపించేటట్టు ఉండాలా, అంతే తప్ప అరవై సీట్లు తీసుకొని పది సీట్లు గెలిచే గెలిచేటట్టు ఉండకూడదు. ఆ విషయంపై చర్చలు మొదలెట్టండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి, డిజిటల్ క్యాంపెయిన్ చేయండి. ఆ విధంగా చేస్తే అర్థమవుతుంది. ప్రజల్లోకి ఏ స్థాయిలో మీరు తీసుకెళ్తే పాజిటివ్ని జనసేన పార్టీ టీడీపీ యొక్క పొత్తు గురించి అన్ని సీట్లు గెలవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి తప్ప గుడ్డిగా ఎవడబడి ఏది చెప్తే అది. ఈ రోజు అరవై నాలుగు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, రేపొద్దున యాభై ముప్పై నలభై అవుతుంది. ఆ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మోసం చేశాడని చెప్పేసి మరో రౌండ్ వేసుకుంటారు. ఇంకా టీవీలో డిబేట్లు అనమాట. ఇది పరిస్థితి. ఈ పంచాయతీలతోనే రాజకీయం చేపించే ప్రయత్నం చేస్తుంది ప్రత్యర్థుల పార్టీలు. ఇది తెలుసుకోకుండా అమాయకంగా ఉంటే మాత్రం పక్కాగా మోసపోవడానికి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.